ఎరుకుల హక్కుల పోరాట సమితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు, అనేక సామాజిక ఉద్యమాల్లో, అనేక పేద కుటుంబాల్లో వెలుగులు నింపడానికి అహర్నిశలు పరితపిస్తున్నటువంటి మా అన్నయ్య నలబోతుల మోహన్ కుమార్ ధర్మ గారిని నివాళులర్పించాల్సిందిగా కోరుతున్నాను.
ఈనాటి పాలపర్తి నాంచారయ్య గారి యొక్క అంత్యక్రియలకు విచ్చేసినటువంటి ప్రముఖ అంబేద్కరిస్ట్ అయినటువంటి బోధి పుల్లయ్య గారు, అదే మా గురువు గారు భగత్ సింగ్ గారు, మధు గారు, ఇక్కడ విచ్చేసిన మీ అందరూ కూడా సామాజిక విప్లవాలు చెప్తాను. ఎందువల్లంటే ఈరోజు చాలా గొప్ప విశేషం, గొప్ప సంకేతం. ఎందువల్లంటే మేము కమ్యూనిస్ట్ పార్టీలో గతంలో ఉండి మేము కూడా అంబేద్కర్ ఐడియాలజీలో పనిచేస్తున్నామని చెప్పి 2021లో, 2001లో నా మ్యారేజ్ సందర్భంగా అప్పటికే నేను సంఘంలో ఉన్నప్పుడు నేను కూడా కార్డు ఇవ్వడానికి అందరూ తీసుకెళ్ళి ఇవ్వడానికి పైన అంబేద్కర్ బొమ్మ, కింద ఏకాడు బొమ్మ పెట్టాను. లోపల చూడంగానే వినాయకుడి బొమ్మ ఉంది. నేను ఎవరు ఇవ్వడానికి వెళ్ళాలంటే హైదరాబాదు మన ఉద్యమాల ఉపాధ్యాయుడు ఊసా గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఏమయ్యా ధర్మ, పైన పటారం లోపల లొటారమా అన్నాడు. అంటే ఎందువల్లనంటే ఈ రోజున ఒక హిందూ సామ్రాజ్యం మతంలో పుట్టి ఆ ప్రాంతంలో జీవించి, అంటే మనందరం ఏమనుకుంటామంటే మతాల్ని మనం అన్ని మతాలను గౌరవిస్తాం భారతదేశం. కానీ ఈ హిందూ మతోన్మాదులు వారు మనల్ని పూర్వం మనల్ని పెట్టినట్టు హింస, మనల్ని పెట్టినట్టు అవమానం, అంటరానితనం, మను సంస్కృతి తీసుకొని వచ్చి గిరిజనులు, దళితులు చదవకూడదు, ఊచకోత కోయాలా, ఇంటే చెవుల్లో సీసం పోయాలా, చదివితే నేల పోయాలా, చూస్తే కళ్ళు పొడవాలా అని అనేకమైనటువంటి దుర్మార్గమైనటువంటి వాళ్ళ మనుధర్మ శాస్త్రంలో పెట్టడం జరిగింది. దీన్ని మొత్తం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇవన్నీ చూచి, చదివి, వేచి, ఎన్నో ఉన్నత చదువులు, ఎంతో గొప్ప పదవులు వచ్చినా సరే, నా దేశంలో ఉన్నటువంటి అస్పృశ్యులు, అంటరాని వాళ్ళగా పిలిచేవాళ్ళు, వీరు అస్పృశ్యులు కాదు, అంటరాని వాళ్ళు కాదు, ఈ దేశ మూలవాసులు. ఈ హిందూ మతోన్మాదులు ఈ విధంగా అన్ని సృష్టించారు. ఈ దేశానికి ఆర్యులు వలస వచ్చి ఈ విధంగా చేశారు. కాబట్టి మనం ఆ సమాజంలో ఉండకూడదని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆనాడే, ఈరోజు మన వాళ్ళు చాలా మంది వాళ్ళు ఆ వినాయకుడు అని, అయ్యని, యేసు ప్రభు అని రకరకాల ఐట్లో ఉండి మన అంబేద్కర్ పూజిస్తారు. అదే చాలా అవమానం మనకి. ఈ రోజు చూడు, ఒక గిరిజన కాలనీలో, అది కూడా ఒక ఎరుకుల తెగలో, నాకు తెలిసి భారతదేశంలో ఎక్కడ కూడా ఒక ఎరుకుల ఈ బుద్ధాయుజంలో ఇట్లా బోధి పుల్లయ్య గారు తీసుకురావటం భారతదేశంలోనే ఇదే మొట్టమొదటిసారని అనుకుంటా ఉన్నాను.
అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు ముందు తీసుకెళ్తాం. అంబేద్కర్ వారసులు అనేవాళ్ళు ఎవరు కూడా ఈ రోజున ఈ విధంగా తీసుకెళ్ళట్లా. ఒక పక్క క్రైస్తవ మతం, ఇంకో పక్క హిందూ మతం చేస్తారు, కానీ ఈ విధంగా చేయాలి. కావున మనందరం కూడా మనం తెలుసుకోవాలి, చాలా తెలుసుకోవాలి. ఈ దేశంలో ఏం మంచి ఏమి చెడు అని తెలుసుకోవాలి. ఈ రోజున ఒక సామాన్య కుటుంబంలో పుట్టినటువంటి బాలాజీ ఈ రోజున రెండు రాష్ట్రాల్లో బహుజనుల్ని చైతన్యం కలిగిస్తా ఉన్నారు. విద్యార్థులైతేనేమి, ఉపాధ్యాయులు అయితేనేమి, సామాజిక కార్యకర్తలు ఈ దేశంలో మార్పు కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆయనకి 1,00,000 రూపాయలు జీతం వస్తుంది, ఆయన హ్యాపీగా ఉండొచ్చు, ఆయన ఎంజాయ్ ఉండొచ్చు. కానీ ఆయన ఎప్పుడు కోరుకోవాల. అంబేద్కర్ ఆశయాలు ఏది కావాలో, అంబేద్కర్ ఏమడిగాడో, పే బ్యాక్ సొసైటీ అని ఏదన్నారో, ఈ దేశాన్ని దశ దిశ మార్చాలని ఏదన్నారో, ఏ మతంలో అయితే ఆయన వెళ్ళారో, ఏదైతే నీతి నిజాయితీగా ఉంటుంది, ఈ సమాజాన్ని, ఈ దేశాన్ని కాదు ప్రపంచం మొత్తం కూడా శాంతిని కోరుకునేది బుద్ధిజం అని చెప్పి ఆనాడు అన్నాడు. ఆ పద్ధతిలో ఈ రోజున సంచలనంగా ఈ రాష్ట్రంలో మరి చేబ్రోలు మండలంలో ఈ విధంగా చేయడం గొప్ప విశేషం. కాబట్టి మనందరం కూడా రానున్న కాలంలో మనందరం కూడా ఇదే పద్ధతిలో ఇదే మార్గంలో వెళ్ళాలని, ఈ దేశాన్ని దశ దిశ మార్చాలని, మన బహుజనులందరూ కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, అగ్రకులాలు, పేదవాళ్ళందరూ కూడా ఇదే బాటలో నడవాలని మరోసారి మీ అందరూ తెలియపరుస్తూ ఈ అవకాశం మీ అందరికీ, అదేవిధంగా పాలపర్తి నాంచారయ్య గారికి వారి కుటుంబానికి ప్రణామాలు తెలుపుతూ సెలవు. జోహార్ నాంచారయ్య, జోహార్ నాంచారయ్య, అమర్ రహే నాంచారయ్య, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్.